బోధ అయితే బాగుంది.
అందరికీ నమస్కారం. ఈ వీడియో అప్లోడ్ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, మీరు ఒకసారి చూడొచ్చు, మిరపలో ఎక్కువగా వీడర్, పవర్ వీడర్ వాడుతూ ఉన్నారు కాబట్టి ఎక్కువగా మీరు సాలుకు మధ్య మొక్కకు మధ్య దూరం ఎంత ఉండాలనేది కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. చాలామంది రైతన్నలు 28 అంగుళాలు, 30 అంగుళాలు, 32 అంగుళాలు వేసుకొని కూడా ఇబ్బంది పడ్డారు కాబట్టి ఈరోజు వీడియోలో చెప్పడం జరుగుతుంది.
పవర్ వీడర్తో బోధ తోలుకోవడం చాలా బాగుందని చెప్పొచ్చు. మొక్క కూడా డ్యామేజ్ అవ్వట్లేదు. మొక్క కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా, అంటే మొక్క జస్ట్ టెక్నిక్ తెలిస్తే సరిపోతుంది. ఈ విధంగా తోలుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఆల్రెడీ ఎరువులు కూడా వేయడం జరిగింది. చాలా చక్కగా బాగుందని చెప్పవచ్చు. ఈ విధంగా మొక్కకు 4 అంగుళాల దూరంలో ఎరువులు కూడా వేయడం జరిగింది. ఎరువులు వేసిన తర్వాత అయితే బోధ దొరకడం జరుగుతుంది. మీరు చూడొచ్చు, మొక్క కూడా ఏపుగా బాగుంది. ఆల్రెడీ కొద్దిగా ఆకుముడత అయితే ఉంది, ఎందుకంటే వర్షం పడిన కాడ నుంచి ఇప్పటివరకు మందు పిచికారి చేయలేదు కాబట్టి మొక్క కూడా న్యాచురల్గా రావడం జరుగుతుంది. బోధ అయితే బాగా వస్తుంది. దాదాపుగా 7-8 అంగుళాలు అయితే బోధ ఎక్కుతుంది పైన. మీరు చూడొచ్చు గట్టు, ఏ మొక్క కూడా డ్యామేజ్ అవ్వట్లా. మీరు ఈ విధంగా వీడర్తో వ్యవసాయం చేయాలనుకుంటే ఖచ్చితంగా అచ్చు ఏర్పాటు చేసుకునేటప్పుడు
చాలామంది రైతన్నలు 30 అంగుళాలు, 28 అంగుళాలు అయితే సాలకు మధ్య దూరం కానీ మొక్కకు మధ్య దూరం కానీ ఏర్పాటు చేసుకుంటూ వ్యవసాయం చేస్తూ ఉంటారు. అయితే మిషన్తో మీరు వ్యవసాయం చేసేటప్పుడు ఖచ్చితంగా అయితే 34 అంగుళాల నుంచి 36 అంగుళాలు అయితే బాగుంటుందని రైతులు కూడా అంతకుముందు సాగు చేసిన రైతులు అయితే చెప్పడం జరిగింది. రైతన్నలు ఎవరైనా సరే మిషన్తో పత్తిలో కానీ మిరపలో కానీ అంతరకృషి కోసం మీరు వీడర్ వాడి వ్యవసాయం చేస్తూ ఉన్నట్లయితే ఎంత అచ్చు ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది, ప్రతిదీ కూడా కింద కామెంట్ చేయండి. ఎందుకంటే మీ వల్ల తోటి రైతులు కూడా తెలుసుకునే అవకాశం అయితే ఉంది. సో చాలామంది రైతులను కూడా రోజు రోజుకు ఈ పవర్ వీడర్ పరికరం గురించి చాలామంది రైతులు కూడా తెలుసుకుంటూ అదేవిధంగా కొనుక్కోవడం, అదేవిధంగా చాలామంది రైతులు కూడా ఇబ్బంది పడడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏ వీడర్ కొన్నా పర్వాలేదండి, మీరు అచ్చు ఏర్పాటు ఎంత చేసుకుంటున్నారు మిరపలో అనేది తెలియజేయండి. అదేవిధంగా పత్తిలో కూడా ఎంత అచ్చు ఉంటే సులభంగా మిషన్ తిరగడానికి అవకాశం ఉందో కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే చాలామంది రైతులు అడిగినప్పుడు అయితే 34 నుంచి 36 అంగుళాలు ఉంటేనే బాగుంటుందని చెప్పడం జరిగింది. వీడర్తో పని చేసేటప్పుడు మిషన్ వైబ్రేషన్ కానీ, అదేవిధంగా అంతర్కృషి చేసేటప్పుడు కానీ మొక్క మీద వెళ్ళిపోకుండా, మొక్కలు కట్ అవ్వకుండా పాడవకుండా ఉంటుందనే ఉద్దేశంతో 36 అంగుళాల లోపు ఉంటేనే మిరపలో బాగుంటుందనేది రైతులు చెప్పడం జరిగింది. మీకు తెలిసిన ఉన్నట్లయితే కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. లేదా మీరు ఫోన్ చేసి చెప్పాలనుకున్న నా నెంబర్ వచ్చేసి 8978022219. ఈ నెంబర్ ద్వారా మీరు వాట్సాప్ చేయవచ్చు. ఎందుకంటే చాలామంది రైతులు కూడా కొత్తగా తీసుకుని ఉన్నారు, చాలామంది రైతులు కూడా అడుగుతూ ఉన్నారు కాబట్టి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో వీడియో అప్లోడ్ చేయడం జరిగింది.